గాయకుడు అందెశ్రీ గారు చనిపోయారన్న వార్త అందరినీ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేస్తున్నది. అన్ని వాటిల్లో వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన వయసు కేవలం 64 సంవత్సరాలు మాత్రమే. 64 ఇయర్స్కే ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అనారోగ్య సమస్యలతో ఆయన చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. వరంగల్ జిల్లాలోని మద్దూరు ఆయన విలేజ్. జూలై 18, 1961లో ఆయన జన్మించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రచయిత కూడా ఆయనే. సో కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి.